వచ్చేస్తా, ఒక్క ఫైవ్ మినిట్స్ అయిపోయింది, జడేసేసుకుంటే అయిపోయినట్టే. వచ్చేస్తా, ఒక్క ఫైవ్ మినిట్స్. హాయ్ అండి, ఏంటి అంత హడావుడిగా ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటారా? ఏముందండి, ఇంకా నెక్స్ట్ మంత్ శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా. ఇంకా శ్రావణ మాసం అనగానే పెళ్ళిళ్ళు, పేరెంటాలు, మాకు ఎంత బిజీ, అప్పటికప్పుడు శారీస్ తీసుకోవాలంటే కష్టం కదా. ఓ నెక్స్ట్ మంత్కి రెడీ చేసుకుందామని, అందులో వరలక్ష్మి వ్రతం కూడా వచ్చేస్తుంది, దానికోసం రెడీ అవుతున్నాను. ఇప్పుడు శారీస్ చూడడానికి వెళ్తున్నానండి, మీరు కూడా నాతో పాటు రండి. ఈ శారీ కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. శ్రావణ మాసం ఎలాగో వస్తుంది కాబట్టి అమ్మవారికి రెడ్ కలర్ శారీ పెట్టినా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్. నాకు చాలా నచ్చింది. Green blouse, green blouse. అమ్మవారికి ఎక్కువగా మనము శ్రావణ మాసంలో రెడ్ కలర్ శారీ పెట్టుకుంటే మంచిదని అందరికీ సెంటిమెంట్ గా ఉంటది కదండి. అందుకనే పద్మ ఏం చేస్తుందంటే ఇప్పుడు ఈ ఈ శారీని టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తుంది.
మెయిన్ మన దగ్గర గద్వాలు, మంగళగిరి
మెయినా ఆ శారీస్ ఉంటున్నాయి మీ దగ్గర, మంగళగిరి శారీస్ అంటే.
సారీస్. మీకు గద్వాలు చూపిస్తున్నప్పుడు ఇవి గద్వాలు
ఇది గద్వాల, మంగళగిరిలో బిగ్ బార్డర్ అండి.
Big border.
వీటిల్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. వీటి ప్రైసెస్ ఎంత?
బయట ఫోర్ థౌజండ్ వరకు ఉంది, మేము టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇస్తున్నాం అండి.
Okay, two thousand two hundred.
Two hundred.
My favourite colour అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా థౌసండ్ రూపీస్. ఈ శారీ మొత్తం హ్యాండ్ పెయింటింగ్ అండి, చాలా బాగుంది. మంచి రెడ్ కలర్, మంచి ఆరెంజ్ కలర్, పింక్ బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. పళ్ళు చూడండి, శారీ పళ్ళు, బ్లౌజ్ పింక్ వచ్చేసింది. మనం వర్క్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. మనం పైకి వెళ్ళాలి షాప్కి, పైన ఉంది షాపు. అమ్మాయ్యా వచ్చేసాం. హాయ్ పద్మ, మాకోసమే కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని రెడీ చేసి పెట్టేసింది.
లేదు, వేరే
ఓకే, ఈ శారీ ఎంత పద్మ? దీని కాస్ట్ దీనికే ఉందా? అంటే అది మోడల్ వేరే, అంటే కలర్ వేరు, మోడల్ ఒకటే.
Two five
Two five two thousand five hundred, gold colour. Eight colours ఉన్నాయి దాంట్లో. దానికైతే గ్రీన్, పింక్ బాగుంది కదా.
ఇది పళ్ళు, చిన్న పళ్ళు, blouse blouse ఇది blouse.
బ్లౌజా? చూద్దాం మోడల్ సార్. పద్మ, ఫస్ట్ నాకు తక్కువ రేట్ నుంచి చూపించు, రీజనబుల్ రేట్స్. ఓకే, తర్వాత నీ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందో అక్కడ నుంచి చూపించు నాకు శారీస్.
Two hundred three hundred అది best best.
తర్వాత మనం పట్టు చీరలు చూద్దాం, ఓకేనా? పద్మ రెడీయా? ఓకే, ఇప్పుడు ఏంటి ఇవన్నీ థౌజండ్ లోపా? థౌజండ్ లోపు త్రీ హండ్రెడ్ నుంచి మీ దగ్గర స్టార్ట్.
Three hundred నుంచి స్టార్ట్. త్రీ హండ్రెడ్ ఒకటి చూసినా three hundred sari open చేయనా?
Three hundred rupees first చూపించు.
ఇది త్రీ హండ్రెడ్ సారీ.
ఓకే, దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీసేనండి only. Starting three hundred rupees నుంచి. అసలు త్రీ హండ్రెడ్ రూపీస్ లా లేనే లేదు. చూడండి, అంచు కూడా వచ్చింది మంచిగా. ఓకే, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది కదా.
చిన్న బుట్టీస్తో వస్తుంది.
ఓకే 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 ఇది దీని కాస్ట్ వచ్చి, ఈ శారీ కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
త్రీ హండ్రెడ్.
సరే, త్రీ హండ్రెడ్ రూపీస్లో ఏమేమి ఉన్నాయి అంటే కలర్స్ ఇవేనా?
చాలా ఉన్నాయి కలర్స్, కలర్ ఆప్షన్స్ చాలానే ఉన్నాయి.
ఓకే, అదిగో ఇవన్నీ three hundred rupees, only three hundred రూపీసేనండి.
మీరు ఒకసారి చూడొచ్చు. చూడండి ఇది ఎంత బాగుందో.
ఇది చూడండి, ఈ శారీ త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే బాగుంది బాగుంది. ఓకే
ఇవన్నీ three hundred,
okay, colours okay, only three hundred rupees అండి.
only three hundred.
త్రీ హండ్రెడ్ రూపీస్కి ఏం వస్తున్నాయి చెప్పండి? ఓకే, బై కలరు ఎవరికైనా నచ్చేసిద్ది. నెక్స్ట్ బాగుంటుంది బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
బ్లూ. ఓకే, ఇప్పుడు ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీసా?
అది ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇస్తుంది.
ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. కలర్స్ అయితే మీ షాప్లో అన్నీ ఉన్నాయి. మ్యాక్సిమం వేరే వేరే షాప్లో ఒకటే ఇస్తారు, ఒకటే కలర్ ఉందంటారు.
లేదు, కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
మీ దగ్గర అయితే అన్ని అన్ని కలర్స్ ఉంటాయి. ఓకే, నాకు జస్ట్ ఓన్లీ వన్ కలర్ ఒకటి చూపించండి, మోడల్ బాగుంటే నేనే చూపించమంటాను.
ఇది ఫైవ్ హండ్రెడ్
మనకు ఐడియా ఉండటానికి ఒక కలర్. ఇది ప్యూర్ జార్జెటా?
ప్యూర్ జార్జెట్ అండి, pure georgette
okay, ఇది five hundred rupees.
five hundred
Blouse plain ఇచ్చింటారు. ఇదిగోండి, daily wear శారీస్గా చాలా బాగుంటుంది.
plain pure georgette sir.
Okay, ఈ శారీస్ అన్ని థౌజండ్ లోపు అండి. ఈ శారీ ఎంత పడుతుంది? ఈ ఫోటో
ఇది నైన్ హండ్రెడ్ ఉంది, eight hundred offer.
Okay, offer ఉంది కాబట్టి నైన్ హండ్రెడ్ ప్రైస్ది ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఓకే, దీనిది పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది? కలంకారీ వర్క్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే ఓకే, వీటిల్లో కూడా colours ఉన్నాయా?
దీంట్లో eight colours, eight colours, eight colours ఉన్నాయి.
ఎయిట్ colours ఉన్నాయా? Okay done. ఇది ఇలా బయటకి ఇలా ఇచ్చారండి. సరే, బ్లౌజ్ ఏమొచ్చింది దీనికి? ప్లెయినా? ఏం కలర్ వచ్చింది?
మనకు పళ్ళు ఏది హైలైట్ అవుతుందో బ్లౌజ్ అది హైలైట్ అవుతుంది.
ఓకే, బ్లూ కలర్ వచ్చేసింది.
బ్లూ కలర్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, బాగుంది. దీని cost
Eight hundred eight hundred ఉంది, సెవెన్ హండ్రెడ్ వచ్చేస్తుంది.
eight hundred, seven hundred. Okay, ఇప్పుడు వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ model
Black and maroon border. Only PattuSarees లోనే గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు నార్మల్ డైలీ వేర్ సారీస్ కూడా గ్యాప్ బార్డర్ ట్రెండ్ ఇప్పుడు.
దీని గ్యాప్ బార్డర్ అంటారా? ఓకే ఓకే
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే. పళ్ళు, బ్లౌజ్ బాగుంది, మెరూన్.
బ్లౌజ్ చూడు ఎంత బాగుంది.
ఈ సారీ కాస్ట్ ఎంత?
Eight hundred eight Hundred ఉంది, సెవెన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
Eight hundred. సెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తారా? పద్మ, నాకు ఈ శారీ అయితే బాగా నచ్చింది, నువ్వు పెట్టుకొని చూపించాలి. బ్లౌజ్ ఏమొచ్చింది చూపించు.
చిన్న ఫ్లవర్స్ తో డిజైన్ చేసింది.
చిన్న ఫ్లవర్స్తో వచ్చింది. ఓకే, చాలా లైట్ వెయిట్, మనకి ఇంట్లో కూడా చాలా బాగుంటుంది పూజలు చేసుకునేటప్పుడు. సాఫ్ట్గా మంచిగా ఉంది. ఇలాంటి లైట్ వెయిటే కట్టుకోవాలి ఇంట్లో ఉంటే, మనకి హెవీగా ఉండదు. చాలా బాగుంది. ఎంత దీని price?
Seven fifty.
Seven fifty.
బయట twelve hundred thirteen hundred ఉంది, మన దగ్గర సెవెన్ ఫిఫ్టీ.
Okay, seven fifty. ఈ శారీస్ ఏంటి పద్మ?
ఇది కలంకారీ శారీలో పళ్ళు కలంకారీ వర్క్ వస్తుంది.
ఓహో, కలంకారీ అంటే ఇంక ఇట్లా ఇది ఏంటిది, బయట చొంగ లేదా బ్లౌజా?
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఆహా, ఇలా ఆర్ట్ వచ్చిందనేసి కలంకారీ శారీస్ అంటున్నారు. ఓకే,
ఇది పళ్ళు.
చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత?
Only thousand.
Thousand. Padma, ఇది బ్లౌజ్ కదా? ఓకే.
ఇది బ్లౌజ్ అండి, కలంకారీ బ్లౌజ్. పళ్ళు ఇలా కలంకారీ వర్క్తో హైలైట్ అవుతుంది.
పళ్ళు కూడా ఇచ్చేసారు. ఓకే,
పళ్ళకు మనకు
Cost thousand, only thousand.
cost thousand, only thousand.
Sari cost ఎంత?
ఇది బయట థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది, నా దగ్గర ఓన్లీ థౌసండ్ రూపీస్కే దొరుకుతుంది.
ఇది కూడా థౌజండ్ రూపీస్.
ఇది కూడా కలంకారీలోనే.
ప్రతిసారి ఓపెన్ చేయించకూడదు అనుకున్నాం, కానీ ఓపెన్ చేయించాల్సి వస్తుంది. బయట చొంగ ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేసి. కానీ చాలా బాగుంది.
ఇది పళ్ళు
ఇది కూడా కలంకారీ మోడలే. ఇది థౌజండ్. పద్మ, ఈ బ్లాక్ శారీయా? ఇది బ్లాక్, దీని కాస్ట్ ఎంత?
బ్లాక్ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఇది ఎయిట్ హండ్రెడేనా? బ్లౌజ్ ఎలా వచ్చి ఉంటుంది?
కట్ వర్క్ లో వస్తుంది మనకు. మొత్తం సారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది. సారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఏంటి, ప్లేనా?
నో ఫ్లవర్స్.
ఓ, ఫ్లవర్స్, మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా బాగుంది.
దీంట్లో టూ కలర్స్ వస్తుంది, బ్లాక్ వైట్.
వైట్ ఇచ్చారు. బ్లాక్ కలర్ ఎక్కువగా ఇష్టపడతారు వాళ్ళకైతే ఇది మంచిగా అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది కట్ వర్క్ లో.
చాలా బాగుంది. ఇంక ఈ శారీ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి.
ఇవన్నీ థౌసండ్ లోపు.
ఇవన్నీ థౌజండ్ లోపు. ఓకే, నేను కాస్ట్ చూద్దాము. దీని దీని కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్. గ్రీన్ కలర్, ఇది ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఇది ఇది ఒకటి ఓపెన్ చేద్దాము, ఇంకా మిగతా అన్ని కాస్ట్ చూసేద్దాం.
మీకు పటోలా టైప్లో వచ్చిందండి ఇది.
ఈ శారీ చూడండి, చాలా బాగుంది. Nine hundred. Blouse వచ్చేసి గ్రీన్ వచ్చింది.
గ్రీన్ బుటీస్ వస్తుందండి.
బ్లౌజ్ చాలా బాగుంది. ఇది daily wear sari. Daily wear sari అంటున్నా మంచిగా ఉన్నాయి.
Office wear.
Daily wear అనొద్దు అసలుకి, చాలా బాగుంది. బయట షాపింగ్కి అయినా మంచిగా ఉంటుంది ఈ శారీ. చూడండి, మంచి భలే వచ్చింది. ఎంత దీనికి ప్రైస్ వచ్చి?
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజా? ఓకే, ఇది కూడా థౌజండ్ రూపీస్, ఓన్లీ థౌజండ్ రూపీసేనండి.
ఓన్లీ థౌసండ్ రూపీస్.
చాలా బాగుంది. ఈ శారీ నైన్ హండ్రెడ్ అండి. బ్లౌజు ఇది. ఈ శారీ నైన్ హండ్రెడ్, బ్లౌజ్ ఏమో ఇది. ఈ శారీ నైన్ హండ్రెడ్, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వచ్చింది. ఇది కూడా నైన్ హండ్రెడే, బ్లౌజ్ వచ్చి బ్రౌన్ వచ్చింది.
ఓన్లీ ఆషాఢ మాసంలో మాత్రమే.
ఓన్లీ ఆషాఢం సేల్స్ మాత్రమే ఇవి. ఈ శారీ కూడా నైన్ హండ్రెడ్, బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చి ఉంటుందా చూద్దాం. Okay, pink
చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
pink blouse. Purple colour అందరు ఇష్టపడతారు కదండి. ఈ శారీ కూడా థౌజండ్ రూపీసే.
Pure georgette, hand work.
Okay,
మొత్తం హ్యాండ్ వర్క్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్ అనమాట. మీరు చూస్తున్నాం కదా, మొత్తం hand work, light weight,
right right.
ఎంత సాఫ్ట్ ఉంటుంది.
ఈ శారీస్ అన్ని థౌజండ్ లోపు అండి. ఈ రెడ్ కలర్, బ్లాక్, ఇవో చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ థౌజండ్ లోపే. ఈ శారీ మొత్తం హ్యాండ్ పెయింటింగ్ అండి, చాలా బాగుంది. మంచిగా రెడ్ కలర్. ఇంకా చెప్పేది ఏముంది మీకు, శ్రావణ మాసం కాబట్టి అమ్మవారికి పెట్టుకోవాలంటే ఈ శారీ పెట్టడానికి చాలా బాగుంటది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు మీకు చూపించిన శారీస్ లో మాక్సిమం నైన్ కలర్స్ ఉన్నాయండి. మాక్సిమం ఉండవు షాపుల్లో, ఒక్క కలరే అంటారు, కానీ ఇక్కడ మాత్రం నైన్ కలర్స్ అయితే గ్యారెంటీగా ఉన్నాయి. ఇవ్వండి, ఇక్కడ ఉన్నాయి అయితే మరీ తక్కువ, two hundred two fifty rupees only ఇవైతే. ఒక్క మోడల్ చూద్దాం. అంటే డైలీ వేర్ శారీస్ ఎక్కువగా ఇంట్లో కట్టుకుని వంట చేసేటప్పుడు కట్టుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ పడతారు కదా. ఇదిగోండి, ఈ శారీస్ అయితే చాలా ఎంత డెలికేట్గా ఉందంటే అంత డెలికేట్గా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కాస్ట్, దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇది ఇదైతే టూ హండ్రెడ్ రూపీస్ అంట.
గ్రీన్ పోయింది, అది వచ్చింది.
ఎక్కువగా పూజ చేసేటప్పుడు ప్లెయిన్ కలర్స్ వాడుతూ ఉంటారు కొంతమంది. ఇదిగోండి ప్లెయిన్ శారీస్, వీటి కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నర్మదా, ఈ శారీ చూడవే, బాగుంది. ఇది ఫ్యాన్సీలో పట్టంట. ఓపెన్ చేయి చూద్దాం ఎలా ఉందో.
బాగుంది కదా, బ్లౌజ్ ఎలా వచ్చిందో. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమేనండి. బుటా వచ్చేసి బ్లౌజ్ చాలా బాగుంది, గ్రాండ్గా fancy sari fifteen hundred rupees మాత్రమే.
రిచ్ పళ్ళు వస్తుంది.
బా ఎంత గ్రాండ్ మ్యారేజెస్ కానీ చాలా బాగుంటది, పార్టీ వేర్కి.
ఆరెంజ్ ఇప్పుడు ట్రెండ్ కదా,
అవునవును, మంచిగా అనిపిస్తుంది. దీని పళ్ళు చూడండి ఎంత బాగుందో.
బుటీస్లో బ్లౌజ్
ఈ మధ్య ఆరెంజ్ ఎక్కువగా అందరు వాడుతున్నారు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రెండ్ అవుతుంది. చాలా బాగుంది. ఇది two thousand Three.
three hundred.
ఇప్పుడే ఒకళ్ళు వచ్చారండి, కలంకారీ మోడల్ కావాలని అంటే వాళ్ళు శారీ చూస్తున్నారు. ఈ శారీ ఇప్పుడు ట్రెండింగ్ అంట, సరే మీకు కూడా చూపిద్దామని.
మా దగ్గర
దీని కాస్ట్ వచ్చేసి
మీ షాప్ ఇంకా కొత్తలో
ఉండాలి కదా,
చెప్తాను.
తెప్పించాను ఇది.
మా దగ్గర ఉండాలి కదా. అట్లా
ఎక్కడ ఉందండి
ఇలా ఇలా బొమ్మలు బొమ్మలుగా ఉన్నాయండి కలంకారీ మోడల్. దీన్ని
చెప్పండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
అయ్యో ఫుల్గా ఉన్నారు.
మీ గ్రూప్లో ఏ మస్తు ఇస్తా డిస్కౌంట్.
మీకు డిస్కౌంట్ ఇస్తానంటే నిన్నే మేము వెళ్ళాము, అందరం వెళ్ళాము.
అంటే ఈ మోడల్ కావాలని అదిగోండి వేరే ఆవిడ వచ్చింది.
మేము బ్లౌజ్ కోసం వెళ్ళాము. రాధాకృష్ణ
పర్టికులర్గా చాలా చోట్ల వెతికారంట, కనిపించలేదంట. ఇదిగోండి బ్లౌజ్. ఓకే, ఇక్కడ ఉన్నాయంటే ఇంకా వాళ్ళు తీసుకుంటున్నారు, అందుకని కొద్దిసేపు వీడియో అయితే ఆపాను.
కొత్తపేట కొత్తపేట వెళ్ళారు.
మంచి ఆరెంజ్ కలర్ పింక్ బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. పళ్ళు చూడండి, శారీ పళ్ళు, బ్లౌజ్ పింక్ వచ్చేసింది. మనం వర్క్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇంక ఇప్పుడు మనం పట్టు చీరలు చూస్తున్నామండి. ఫైవ్ థౌసండ్ అయితే ఫోర్ థౌసండ్ ఆఫర్లో వచ్చేస్తుంది. ప్రతి శారీ ఫోర్ థౌసండ్ పడుతుంది. ఈ శారీ
త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది.
ఏంటి పెళ్లి కూతురు బొమ్మలు ఉన్నాయి దీని మీద?
కంచిపట్టు బార్డర్ అండి,
కంచిపట్టు బోర్డరా? ఆహా,
కంచిపట్టు శారీ ఉంది.
ఇదెంత?
త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది.
Three thousand six hundred.
Only three thousand three hundred offer.
Three thousand three హండ్రెడ్కి ఆఫర్లో వచ్చేస్తుంది.
Three and
next sari అండి, lemon yellow,
coffee colour border
coffee colour border వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్. ఒకసారి బ్రో బార్డర్ చూపించు. లీవ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ఈ శారీ కూడా ఫోర్ థౌజండ్ అండి. పైట ఇది వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలరే వచ్చింది. ఇది బ్లౌజ్. దీని కాస్ట్ ఫోర్ థౌజండ్. ఇవన్నీ కంచిపట్టు శారీస్ అండి, మీనాకారి వర్క్. ఈ శారీ కాస్ట్ కూడా ఫోర్ థౌజండ్. ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందండి, వైలెట్ కలర్లో షైనింగ్గా బాగుంది. కాస్ట్ వచ్చేసి four thousand. Next colour pink, pink border వచ్చింది. ఇదంతా పైట పళ్ళు అండి, లెవెండర్ కలర్. బ్లౌజ్ వచ్చేసి ఈ పింక్ షైనింగ్గా వచ్చింది, బాగుంది. నెక్స్ట్ శారీ గోల్డ్ కలర్ అండి. దీనికి సీ గ్రీన్ ఏమో కాంబినేషన్ ఇచ్చేసారు, బుటా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కూడా గ్రీనే.
combination.
ఇది నెక్స్ట్ కలర్ అండి, సీ గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ అండి.
లైట్ పింక్ బ్లౌజ్ వచ్చేసి.
లైట్
పింకే కావాలి.
పింక్ కాకుండా ఏంటి? సరే అండి, ఇది ఏ కలరో మీరే కామెంట్ చేసి చెప్పండి. మా ఫ్రెండ్ పింక్ కాదు అంటుంది, ఇదేమో సీ గ్రీన్, నేనేమో పింక్ అంటున్నాను, దీన్ని పింక్ కాదు అంటుంది. మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి, ఇవేనండి మోడల్స్. సెమీ కంచిపట్టు శారీస్ ఇవన్నీ. కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, అన్నీ ఫోర్ థౌజండ్లో వచ్చేస్తున్నాయి. పద్మ, నెక్స్ట్ మోడలా? ఇవేంటి?
చెక్స్ కంచిపట్టు బార్డర్ అండి.
చెక్స్ కంచిపట్టు మోడల్. శారీ మోడల్ చూడండి, గ్రీన్ కలర్. ఏ ఇది ఏంటి బార్డర్?
కంచి
ఈ saris cost two thousand eight hundred. Green chocolate colour ఏమో బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ కాఫీ కలరా? ఓకే, కాఫీ కలర్ అండి. ఇది వచ్చేసిందా బ్లౌజ్?
బ్లౌజ్ ఇది అండి, బ్లౌజ్ ఇది
ఇది ఓకే,
నాకు బాగుంది.
బాగానే వచ్చింది
బాగుంది, నచ్చింది.
కదా, కాంబినేషన్ మంచిగా ఉంది.
నేను గ్రీన్ అనుకొని ఆ గ్రీన్
ఎక్కువ గ్రీన్కి పింక్ వస్తుంది, కానీ కాఫీ కలర్ వచ్చింది కదా, చాలా బాగా అనిపిస్తుంది.
కాఫీ కలర్
ఫోల్డింగ్ ఓవర్.
ఇప్పుడు చూపించే మోడల్ ఏంటంటే కంచి పట్టులో సిల్క్ బుట్ట అండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. వీటి కూడా వీటి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇప్పుడు ఒక ఒక మోడల్కి ఒక కలర్ చూపిస్తుంది. పింక్ బార్డర్ వచ్చింది, green pink, two thousand eight hundred వీటి కాస్ట్ వచ్చి. చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో కూడా. ఇంకా వీటిలో కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో, అన్ని థిక్ కలర్సే ఉన్నాయి మ్యాక్సిమం. చాలా బాగున్నాయి. Two thousand eight hundred. Next model అండి. ఈ శారీస్ గ్యాప్ బార్డర్, అంటే గ్యాప్ గ్యాప్ ఉన్నాయి కాబట్టి గ్యాప్ బార్డర్ అంటారేమో. ఇప్పుడు ఇది ట్రెండింగ్ అంట. దీని కాస్ట్ వచ్చేసి four thousand. Green colour.
దీనికి
వీటిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ ఏంటంటే సెమీ బెనారస్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. నేను వైలెట్ కలర్ని ఓపెన్ చేయమని చెప్పాను. ఇప్పుడు వైలెట్ కలర్ ఇది చూస్తున్నాము, ఇది చాలా బాగుంది. Two thousand three hundred. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ అండి. ఇదేమో కడ్డీ జార్జెట్ మీనా రిచ్ పళ్ళండి. అసలు వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్గా ఇచ్చారు. మనం వర్క్ చేయించుకున్నా కూడా మంచిగా అనిపిస్తుంది. ఇదండి. దీని ప్రైస్ ఎంత?
two thousand six hundred
price వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఇంక ఇవన్నీ పట్టు శారీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్. మనము ప్రతి ప్రతి శారీ కాస్ట్ ఎంత తెలుసుకుందాము. పద్మ, ఈ దీని కాస్ట్ చెప్పవా?
ఎయిట్ thousand అండి. nine Nine five ఉంది, ఆఫర్ ఎయిట్ థౌసండ్.
Eight thousand. ఇప్పుడు ఆషాఢం సేల్స్ కాబట్టి ఎయిట్ థౌజండ్కి ఇస్తున్నారు. ఇది గ్రీన్ కలర్ శారీ. ఇవన్నీ పట్టు శారీస్. గ్రీన్ కలర్ ఎంత?
ఇది కూడా నైన్ ఫైవ్ నైన్ థౌసండ్ ఉంది, సెవెన్ ఫైవ్ వస్తుందండి.
ఓకే, Seven five. దీని కాస్ట్
నైన్ ఫైవ్ ఉంది,
ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ అండి. నెక్స్ట్ కలర్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఫస్ట్ టైం అండి బాగా కాస్ట్ విన్నాను, ఫోర్టీన్ థౌసండ్ అయితే ట్వెల్వ్ థౌసండ్కి ఇస్తున్నారు. అంటే ఫస్ట్ అంటే ఇప్పుడే మనం రీజనబుల్ ప్రైజెస్ చూసాం కాబట్టి ఇది మాత్రం చాలా కాస్ట్గా ఉంది. ఫోర్టీన్ థౌసండ్ అయితే ఫోర్టీన్ థౌసండ్ అయితే ట్వెల్వ్ థౌసండ్కి ఇస్తున్నారు.
రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్గా పళ్ళు వచ్చేసింది.
ప్యూర్ కంచి పట్టు అండి.
ప్యూర్ కంచి పట్ట, అందుకని బాగా కాస్ట్ ఉంది. ఇవన్నీ ప్యూర్ పట్టు కాబట్టి కాస్ట్ ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్. ప్రస్తుతం ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఇవన్నీ ఫిఫ్టీన్ థౌసండ్ అండి. ప్యూర్ పట్టు. స్పెషల్గా బాక్స్ అయితే చేయించాను వాటికి. అవునా, బాగుంది. ఇప్పుడు శ్రావణ మాసము నెక్స్ట్ వస్తుంది కాబట్టి అమ్మవారికి ఎక్కువగా మనము శ్రావణ మాసంలో రెడ్ కలర్ శారీ పెట్టుకుంటే మంచిదని అందరికీ సెంటిమెంట్గా ఉంటుంది కదండి. అందుకనే పద్మ ఏం చేస్తుందంటే ఇప్పుడు ఈ ఈ శారీని టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తుంది.
బయట ఫైవ్ థౌసండ్ ఉంది, నేను ఆఫర్కి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మీరు ఎక్కడికి వెళ్ళైనా చూసి అడగండి. ఈ sari red colour sari two thousand eight హండ్రెడ్కే పద్మ వాళ్ళ షాప్లో దొరికేస్తుంది. ఇంతకీ షాప్ పేరేంటో చెప్పలేదు కదా పద్మ, నీ మాటల్లోనే చెప్పు మీ షాప్ పేరేంటో.
శివశక్తి శారీస్ అండి.
Shivashakti sarees, red colour sarees two thousand eight hundred. Kanchipattu sarees. ఇవి కూడా కంచిపట్టు శారీస్ ఏనండి. అందరూ లావెండర్ కాంబినేషన్ అడుగుతారు కదా, కొంతమందికి రెడ్ ఇష్ట ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొంతమందికి ఏమో చాక్లెట్ బార్డర్ ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి ఇదిగోండి లావెండర్కి రెడ్ కాంబినేషన్ ఒకటి వచ్చింది, చాక్లెట్ కలర్ కాంబినేషన్ ఒకటి వచ్చింది.
చాక్లెట్ బార్.
ఈ వీటి ప్రైజెస్ ఫైనల్ రేట్ వచ్చేసి three thousand three hundred. Padma, ఏంటి ఆ శారీ మాత్రం నాకు చూపించలేదు?
ఇది వేరే వాళ్ళు ఆర్డర్ పైన తెప్పించానండి కలర్ కాంబినేషన్.
అందుకేనా వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. ఒకటే ఉందా? దీని కాస్ట్ ఎంత?
టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
అందుకనే నాకు చూపించలేదు. కలర్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఏంటా ఈ శారీ ఇందా నుంచి చూపించట్లేదని నేను అనుకుంటున్నాను. ఆర్డర్ ఇచ్చారంటండి, అది సంగతి. ఇవేంటి ఈ మోడల్స్ ఏంటి మళ్ళీ?
ఇవన్నీ కతాన్ సిల్క్ అండి.
కతాన్ సిల్కా?
కతాన్ సిల్క్.
వీటి ప్రైజెస్ ఎంత ఉన్నాయి?
ఇది టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఉందండి.
Two thousand three hundred. Okay, బాక్సెస్లో ఉన్నవి
ఇది ఫోర్ థౌసండ్ ఉంది, త్రీ థౌసండ్ ఉంది, త్రీ ఫైవ్ ఉన్నాయి,
ఇవి వాటిలోనే త్రీ ఫైవ్ కూడా ఉంది.
త్రీ ఫైవ్ కూడా ఉంది.
Okay okay.
Full party wear work saris కూడా ఉన్నాయి అన్నమాట.
పార్టీ వేరా వర్క్ వచ్చినట్టుంది. ఏదా box ఒకసారి ఓపెన్ చేయి.
Party wear
అబ్బా, మంచి కలర్ఫుల్ శారీ. రెడ్. తొందరగా ప్రైస్ చెప్పేస్తే మాకు.
త్రీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది, two thousand eight hundred offer price.
Offer price వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. చాలా బాగుంది పద్దు. ఇంకా స్పెషల్గా కొన్ని శారీస్ ఇందులో దాచిపెట్టిందండి. నేను వీటిలో నుంచి ఒకటి తీశాను, నాకు చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూద్దరుండండి. అదిగోండి ఆల్రెడీ మిర్రర్లో ఉంది. ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చేసి three thousand eight hundred. Party wear.
Hand work, cut work, మొత్తం హ్యాండ్ పెయింటింగ్ అనమాట.
Okay, hand painting,
hand work మొత్తం కడ్దానా వర్క్తో hand work, Cut work మొత్తం హ్యాండ్తోనే.
cut work. ఓకే, మంచిగా అనిపిస్తుంది. Party wear sari, light weight, చాలా లైట్గా ఉంది.
Party wear sir, light weight.
ఇంకా ఏంటో ఉన్నాయంటండి, తీసుకొస్తుంది. ఏంటి ఏం శారీస్ ఇవన్నీ?
మెయిన్ మెయిన్ మన దగ్గర Gadwal, Mangalagiri
నేనా ఆ శారీస్ ఉంటున్నాయి మీ దగ్గర.
saris.
Mangalagiri saris అంటే ఇది గద్వాలా?
మీకు గద్వాలు చూపిస్తున్నప్పుడు ఇవి గద్వాలు,
ఇవి కూడా పట్టు, గద్వాల్ పట్టు.
గద్వాలు పట్టు. ఎంత అనుకుంటున్నావు?
ఏమో ఎంత
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది.
అంతేనా? ఏ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తావేమో, చీర చూస్తే అలా ఉంది అనుకున్నాను. బాబ్రే, only two thousand five hundred మాత్రమేనండి.
ఏ కాదు కాదు కాదు, only two thousand five hundred. ఎంత రిచ్ లుక్ చూడు అసలు.
చాలా బాగా అనిపిస్తుంది.
బూటీస్
ఇవి మంగళగిరి శారీసా?
మంగళగిరి
మంగళగిరిలో బిగ్ బార్డర్ అండి.
Big border.
వీటిల్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. వీటి ప్రైజెస్ ఎంత?
బయట ఫోర్ థౌజండ్ వరకు ఉంది, నేను టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇస్తున్నా అండి.
Okay, two thousand two hundred.
Two hundred
By ఇదేం colour?
coffee colour.
Coffee colour, చాలా బాగుంది.
మీరు కంపారిజన్ చేయండి బయట కూడా.
బయట కూడా మీరు అడిగి చూడండి, మీకే తెలిసిద్ది. ఇవి మంగళగిరిలో స్మాల్ బార్డర్ అండి.
స్మాల్ బార్డర్
వీటి ప్రైస్ ఎంత?
ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఇవి ఎయిటీన్ హండ్రెడ్ అండి. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. పద్మ, నిజంగా నేను మంగళగిరి శారీస్ అంటారే కానీ ఇదే ఫస్ట్ టైం చూడటము.
అవునా?
అంత ఫేమస్ మంగళగిరి శారీస్ అంటే?
అవును అవును, మంగళగిరి అంటే ఇదే వస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
కంపారిజన్ చేయండి బయట కూడా.
ఓకే
ఇది పర్లేదు.
ఓకే పద్మ, ఈ శారీ కూడా చూపించవా?
దీనికి కలంకారీ బ్లౌజ్ వేస్తే హైలైట్ ఉంటుంది.
కలంకారీ. ఓకే, అవును, వైలెట్ తీసుకోవచ్చు కదా బ్లౌజ్, చాలా బాగుంటుంది. అమ్మో, చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది. డ్రెస్ మెటీరియల్ కూడా ఉంది. వీడియోని అయితే ఇంకా స్టాప్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చేద్దాంలే అనేసి డ్రెస్ మెటీరియల్ అయితే మీకు చూపించట్లేదు, పై పైగా అలా చూపిస్తున్నాను. పద్మ, కొంచెం మీ షాప్ అడ్రస్ చెప్పవా మాకు?
Beeramguda Krishnareddypet road, Gautam model street opposite ఉంటుంది, Shivashakti sarees.
Shivashakti saris ఇక్కడ మనకు కనిపిస్తుంది అనుకుంటా కదా, గౌతమ్ మోడల్ స్కూల్. ఇదిగోండి గౌతమ్ మోడల్ స్కూల్ బీరంగూడ. మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అనేసి నేను బయటకు వచ్చి కూడా వీడియో తీస్తాను. సరే పద్మ, అయితే bye Bye.
Thank you thank you so much.